అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే కథ నిజంగా ఒక పల్లెటూరులో జరిగిన కథ. ఆయన పేరు శ్రీకాంత్. శ్రీకాంత్ చిన్న ప్రభుత్వ ఉద్యోగి. తండ్రి రామయ్య, తల్లి జానకమ్మకి ఏకైక సంతానం శ్రీకాంత్. శ్రీకాంత్కి ఇరవై ఏడేళ్లు పూర్తి అవటంతో వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీకాంత్ని పెళ్లి గురించి అడగగా పెళ్లికి శ్రీకాంత్ ఒప్పుకోవటంతో అవి మంచి రోజులు కావటంతో పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తరువాత వాళ్ళ ఊరికి ఇరవై మైళ్ళ దూరంలో ఒక గ్రామం నుంచి ఒక సంబంధాన్ని తీసుకుని వచ్చాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఇదిగోండి రామయ్య గారు, పోస్ట్ మ్యాన్గా పనిచేస్తున్న రాఘవయ్యకి ఒక్కగానొక్క కూతురు కమల. కమల ఎంతో గుణవంతురాలు. ఇది మంచి సంబంధం, శ్రీకాంత్కి సరైన జోడి అని చెప్పాడు పెళ్ళిళ్ళ పేరయ్య. తరువాత రోజు పెళ్లి చూపులకి శ్రీకాంత్ వాళ్ళ అమ్మా నాన్న కలిసి వెళ్ళగా కమలాని చూసిన శ్రీకాంత్, కమల చామంచాయిగా పొట్టిగా ఉండటంతో ఆ సంబంధం శ్రీకాంత్కి అంతగా నచ్చలేదు. వాళ్ళ తల్లిదండ్రులకి నచ్చటంతో అతి కష్టంతో శ్రీకాంత్ పెళ్లికి ఒప్పుకున్నాడు. అలా నెల రోజుల తరువాత పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లికి చుట్టాలు, అతిథులు అందరూ వచ్చారు. శ్రీకాంత్కి పెళ్లి ఇష్టం లేకపోయినా మనస్సుని కుదుట పెట్టుకుని తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. పంతులు గారు ముహూర్తానికి టైం అవుతోంది, పెళ్లి కూతుర్ని తీసుకుని రండి అని అడగగా కొంత సమయానికి శ్రీకాంత్ ఎదురుగా పెళ్లి కూతురు కమల వస్తుంది. అంతవరకు ఎంతో బాధగా ఉన్న శ్రీకాంత్ ముఖం ఒక్కసారిగా మెరుపుతో కలకలలాడుతుంది. ఆ మెరుపుకు గల కారణం కమల కాదు, కమల పక్కనున్న వనజ. వనజ కమల చిన్ననాటి స్నేహితురాలు. వనజ ముఖం తెల్లగా ఆకర్షణీయంగా ఉండటంతో శ్రీకాంత్ వనజాని చూస్తూ కమల మెడలో తాళి కట్టాడు. అలా శ్రీకాంత్ కమలల పెళ్లి జరిగిపోయింది. తరువాత రోజు పెళ్లికి వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోయారు. వనజ మాత్రం కమలాకి తోడుగా ఉంది. శ్రీకాంత్ కమల వైపు కాకుండా వనజ వైపు అదో రకంగా చూడటం, వెనక తిరగటం, వనజ ఎప్పుడు ఒంటరిగా కనిపిస్తోందోనని శ్రీకాంత్ కాచుకుని కూర్చున్నాడు. వనజ, కమల సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కొంత సమయానికి కమల వాష్ రూమ్కి వెళ్ళింది. వనజ సోఫాలో కూర్చుని ఉంది. అది చూసిన శ్రీకాంత్ వనజ దగ్గరకు మెల్లగా వెళ్ళాడు. ఏమిటండి ఒంటరిగా కూర్చున్నారు? బోర్ కొడుతుందా? లేదా మా ఊరు మీకు నచ్చలేదా? అంటూ మాట కలిపాడు.
వనజ అదేం లేదండీ. వనజతో మాటలు కలిపిన శ్రీకాంత్ కి వనజ కాలి మెట్టెలు చూసి పెళ్ళయింది అని అర్థమయింది. శ్రీకాంత్ మనసులో వనజకి ముందే పెళ్ళయిందా? అయినా సరే పట్టు వదలని విక్రమార్కుడిలా వనజగారూ మీ భర్త ఏం చేస్తున్నారు అని శ్రీకాంత్ అడగగా దానికి వనజ ఎందుకులెండి నా కథ అంత చెప్పుకోదగినది కాదు అనగా అదేంటండి అలా అంటున్నారు? మీరు మా కమలకి ఫ్రెండ్, నాకు కూడా ఫ్రెండే కదా? అలా అని కాదు, నాకు పెళ్ళై ఏడాది అయింది. మొదట్లో మా ఆయన బాగానే చూసుకునేవాడు. అతను చేసే కంపెనీ కొన్ని రోజుల తరువాత మూసివేయటంతో మందు తాగడం మొదలుపెట్టాడు. తాగి వచ్చి ఇదంతా నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే అనేవాడు. తాగడానికి డబ్బులు లేకపోతే నన్ను పుట్టింటికి వెళ్ళి డబ్బులు తెమ్మనేవాడు. తేకపోతే నన్ను కొట్టేవాడు. రోజూ ఏదో ఒక గొడవ. నువ్వు తిన్నావా లేదా అని కూడా అడిగేవాడు కాదు. మందు ఎక్కువ తాగటం, ఎక్కడైనా పడిపోవటం. ఈ మధ్య ఇంటికి కూడా సరిగా రావట్లేదు. ఇంట్లో ఉండాలంటే కష్టంగా ఉంది. ఇలా కమల పెళ్లితో నాకు మనశ్శాంతి దొరికింది అనటంతో శ్రీకాంత్ వనజ భుజంపై చెయ్యి వేసి ఓదార్చాడు. ఇంతలో కమల రావటం గమనించిన శ్రీకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వనజ ఒంటరిగా ఉన్నప్పుడల్లా మాటామాటా కలిపి జోక్స్ వేసి ఇంప్రెస్ చేసేవాడు. మరోసారి ఏకంగా వనజ నడుస్తున్న తోవలో నూనె వేశాడు. వనజ జారి పడేసరికి శ్రీకాంత్ వెళ్ళి పట్టుకున్నాడు. ఇక అప్పట్నుంచి వనజ కూడా కమల గురించి ఆలోచించకుండా శ్రీకాంత్ ని లవ్ చేయడం మొదలుపెట్టింది. కమల ఉన్నా సరే శ్రీకాంత్ వనజలు సైగలు చేసుకోవటం, మాటలు ఆడుకోవటం మొదలుపెట్టారు. ఐదు రోజులైనా సరే వనజ తన ఊరు వెళ్లకుండా ఏదో ఒక కారణం చెప్పేది. ఈలోగా కమలాకి శ్రీకాంత్ వనజల మీద అనుమానం వచ్చింది. ఎలాగైనా వనజని వాళ్ళ ఊరు పంపేయాలని అనుకుంది. వనజ చేసేది ఏమీ లేక ఎన్ని రోజులు ఇలా నటిస్తాము అని కమలాతో నేను శ్రీకాంత్ ప్రేమించుకుంటున్నాం. విన్న కమలాకి కరెంట్ షాక్ కొట్టినంత పని అయింది. ఈలోగా శ్రీకాంత్ వచ్చి అవును ఇది నిజమే అనగా విన్న కమల గట్టిగా అరిచింది. వాళ్ళ అత్తామామ అందరూ వచ్చారు. కమల విషయాన్ని చెప్పి ఏడుస్తుంది. శ్రీకాంత్ ని వాళ్ళ అమ్మా నాన్న అడగగా ఇది నిజమేనమ్మా, వనజాని నేను ప్రేమిస్తున్నాను. అలాగే వనజకి నేనంటే ఇష్టం. ఇదేంట్రా అలా అంటున్నావ్? మరి కమల పరిస్థితి ఏంటి? కమలాని ఎందుకు పెళ్లి చేసుకున్నావ్? మీరు ఏమన్నా సరే వనజ లేకపోతే నేను చచ్చిపోతా.
అమ్మా వనజ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా. శ్రీకాంత్ లేదు నాన్న, వనజ ఇక్కడే నాతోనే ఉంటుంది. శ్రీకాంత్కి ఎంత చెప్పినా వినకపోవటంతో కమల తట్టుకోలేక ఈ విషయాన్ని వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పింది. విన్న కమల తండ్రికి గుండెపోటు వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్తుండగా దారి మధ్యలో చనిపోయాడు. కమల తండ్రి చనిపోవటంతో తల్లికి ఎక్కడ భారం అవుతానేమోనని చచ్చినా బతికినా శ్రీకాంత్తోనే అని నిర్ణయించుకుంటుంది.
కమల అమ్మ వాళ్ళు ఊరి పెద్దల దగ్గర తీర్పు కోసం వస్తారు. శ్రీకాంత్, వనజ వాళ్ళు అందరూ అక్కడికి వచ్చారు. ముందుగా కమలాని అడగగా నాకు శ్రీకాంత్ కావాలి అని చెప్పింది. తరువాత శ్రీకాంత్ని అడగగా బాగా ఆలోచించి కమల తండ్రి చనిపోవటంతో ఒక నిర్ణయం తీసుకుని
నాకు వనజ కావాలి, అలాగే కమలాని కూడా బాగా చూసుకుంటాను అని చెప్పాడు. అప్పటి నుంచి శ్రీకాంత్కి మొదటి భార్యగా కమల, రెండవ భార్యగా వనజ ఉంటున్నారు. ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు శ్రీకాంత్, కమల, వనజ ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎందరు పిల్లలు, ఇప్పటికీ కలిసి ఉంటున్నారా లేదా అని మీరు తెలుసుకోవాలని అనుకుంటే కామెంట్ పెట్టండి పార్ట్ టూ కోసం.